అన్ని దారులన్నీ వినాయక సాగర్ వైపు వెళుతున్నాయి. హుస్సేన్ సాగర్ లో వడివడిగా విగ్రహాల నిమజ్జనం జరుగుతోంది. అక్కడి నుంచి మా ప్రతినిధి సతీష్ మరిన్ని వివరాలు అందిస్తారు. Satish, over to you.
ట్యాంక్ బండ్ దగ్గర నిమజ్జన కార్యక్రమం కోలాహలంగా జరుగుతుంది. ఇటు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి సికింద్రాబాద్ వైపు వెళ్ళేటటువంటి రూట్లో ఏర్పాటు చేసిన ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేసినటువంటి ఈ క్రేన్ల ద్వారా నిమజ్జన కార్యక్రమం చాలా స్పెషల్గా జరుగుతుంది. ఒకసారి మనం చూడొచ్చు, ఇక్కడ నుంచి 1వ నెంబర్ నుంచి 12వ నెంబర్ వరకు క్రేన్లని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ క్రేన్ల ద్వారా చిన్న గణపతుల్ని నిమజ్జనం చేస్తున్నారు. అంటే 10 ఫీట్ వరకు ఉండేటటువంటి గణపతుల్ని ఇక్కడ నుంచి నిమజ్జనం చేస్తున్నారు. సికింద్రాబాద్ వైపు నుంచి తార్నాక, ఉప్పల్ వైపు నుంచి వచ్చేటటువంటి గణనాథులు, అక్కడి నుంచి శోభాయాత్ర వచ్చేటటువంటి గణనాథులందరినీ కూడా ఇక్కడ నిమజ్జనం చేస్తున్నారు. ఒకసారి మనం ఇక్కడ చూడొచ్చు, ఉన్నటువంటి క్రేన్ల దగ్గర ఈ గణపతుల నిమజ్జనం కార్యక్రమాన్ని చూడడానికి వచ్చే పబ్లిక్ కి, భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేకమైనటువంటి బారికేడింగ్ కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళు పైన నిలబడి లోపలికి చూసేటటువంటి అవకాశం ఉంటుంది. చిన్నపిల్లలు ఉంటారు, ఆ గణపతుల్ని దగ్గర నుంచి చూడాలని చెప్పి దగ్గరికి వచ్చే విధంగా చేస్తుంటారు. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఇక్కడి నుంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ చిన్న చిన్న గణపతులు అంటే ఇంటి దగ్గర పూజ కార్యక్రమాలు చేసినవి చిన్న గల్లీల్లో, అపార్ట్మెంట్స్లో కొంచెం తక్కువ సైజులో ఉన్నటువంటి గణనాథుల్ని ఈ ట్యాంక్ బండ్ మీద నుంచి నిమజ్జనం చేసే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి క్రేన్లు ఉన్నాయి. ఈ క్రేన్ల ద్వారానే అంటే 5 ఫీట్ల కంటే ఎక్కువ దాటినటువంటి గణనాథులు మొత్తం కూడా ఈ క్రేన్ల ద్వారానే నిమజ్జనం చేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ ఒకసారి మనం చూస్తున్నటువంటి ఈ గణనాథులు ఇక్కడికి వచ్చేటటువంటి పబ్లిక్ చూస్తూ నిమజ్జనం జరిగేటటువంటి కార్యక్రమం ఆ కనులారా వీక్షించేందుకు ఇక్కడి నుంచి చాలా ఈజీగా ఉంటుంది. ట్యాంక్ బండ్ వైపు నుంచి రావడానికి ఈజీగా ఉంటుంది. అదేవిధంగా చూడడానికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున పబ్లిక్ ఈ రూట్లో తరలి వస్తున్నారు. అదేవిధంగా హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వ్యర్థాలన్నింటినీ కూడా తీసివేస్తున్నారు. ఎందుకంటే మిగతా గణపతులు అంటే వందలాదిగా గణపతులు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని మొత్తం కూడా తీసివేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఓవరాల్ గా చూస్తే ట్యాంక్ బండ్ దగ్గర నిమజ్జన కార్యక్రమం చాలా కోలాహలంగా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సాయితో సతీష్, ఎన్టీవీ, హుసేన్ సాగర్ దగ్గర నుంచి. ట్యాంక్ బండ్ దగ్గర నిమజ్జన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఒకసారి చూడొచ్చు, ట్యాంక్ బండ్ లోపల నుంచి మనం చూస్తున్నాం నిమజ్జన కార్యక్రమం ఎంత ప్రత్యేకంగా జరుగుతుందో. ఇక్కడికి వచ్చినటువంటి గణనాథుల్ని ఇటు సికింద్రాబాద్ నుంచి Hyderabad వైపు వెళ్ళేటటువంటి రూట్లో ఉన్న గణనాథుల్ని 10 ఫీట్ల కంటే ఎక్కువ ఉన్న గణనాథుల్ని ఇక్కడ నుంచి నిమజ్జనం చేస్తున్నారు. ఎంత శోభాయమానంగా జరుగుతుందో ఈ కార్యక్రమం చూడొచ్చు. గణపతులు ఆ నవరాత్రులు ప్రత్యేక పూజలు అందుకున్నటువంటి గణనాథులందరూ కూడా నిమజ్జన కార్యక్రమం కోసం ఇక్కడికి వస్తున్నారు. మనం ఎన్టీవీ స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. ట్యాంక్ బండ్ లోపల నుంచి ఈ నిమజ్జన కార్యక్రమం చూసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. చూడు, ఈ విగ్రహాల్ని ప్రత్యేకంగా పూజలు చేసినటువంటి ఈ విగ్రహాలు ప్రభుత్వం చెప్పినటువంటి విధంగా నిమజ్జనం కోసం ఇక్కడికి తరలి వస్తున్నాయి. ఇటు సికింద్రాబాద్ రూట్లో ఉప్పల్ నుంచి, అదేవిధంగా సికింద్రాబాద్ నుంచి వచ్చేటటువంటి గణనాథులు మొత్తం కూడా ఈ రూట్లో తీసుకువస్తున్నారు. ఇక్కడ నుంచి ట్యాంక్⬁బండ్ మీద దాదాపు 15 క్రేన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 15 క్రేన్ల ద్వారా నిమజ్జన కార్యక్రమం చాలా స్పెషల్ గా జరుగుతుంది. పబ్లిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పటికే ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. పెద్ద పెద్ద క్రేన్ల ద్వారా మనం స్క్రీన్ మీద చూడొచ్చు. క్రేన్ల ద్వారా నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. 4 నుంచి 5 ఫీట్ల కంటే పెద్దగా ఉన్నటువంటి గణపతులు మొత్తం కూడా ఇదే విధంగా నిమజ్జనం చేసేందుకు ఏర్పాట్లు చేయడం జరిగింది. చిన్న వినాయకులు ఎవరంటే చిన్న గణపతులు ఇండ్లలో కావచ్చు, అదేవిధంగా కాలనీల్లో, అపార్ట్మెంట్లలో చిన్న వినాయకులు ఉంటే వాళ్ళని మాత్రం సొంతంగా నిమజ్జనం చేసేందుకు అనుమతిస్తున్నారు. కానీ ఈ విధంగా 4 ఫీట్ల కంటే ఎక్కువ ఉన్నటువంటి ఏ గణపతులైనా సరే క్రేన్ ద్వారా నిమజ్జనం చేయాల్సిందే. పబ్లిక్ సొంతంగా మేము నిమజ్జనం చేస్తామంటే మాత్రం ఒప్పుకోవడం లేదు. ఇక్కడ చూడొచ్చు, ఆ గణపతికి సంబంధించి పెద్దగా ఉన్నటువంటి గణపతిని కొంచెం లోపలి వరకు తీసుకుని వచ్చే విధంగా నిమజ్జనం చేసే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. చిన్న విగ్రహాలు అయితే పక్కనే నిమజ్జనం చేస్తున్నారు. కానీ ఇక్కడ కొంచెం పెద్దగా ఉన్నటువంటి గణపతుల్ని మాత్రం లోపలికి తీసుకొచ్చి నిమజ్జనం చేసే విధంగా చేస్తున్నారు. ఈ నిమజ్జన కార్యక్రమం చూసేందుకు వేలాదిగా తరలి వస్తున్నారు పబ్లిక్. Hyderabad, సికింద్రాబాద్ నుంచే కాకుండా తెలంగాణలో చాలా ప్రాంతాల నుంచి ఈ నిమజ్జన కార్యక్రమం చూడడానికి వస్తుంటారు. సంవత్సరానికి ఒకసారి జరిగేటటువంటి ఈ నిమజ్జన కార్యక్రమం కుంభమేళాన్ని తలపించే విధంగా ఉంటుంది. వేలాదిగా భక్తులు వస్తుంటారు కాబట్టి పబ్లిక్ చూడడానికి వచ్చినటువంటి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఈ నిమజ్జన కార్యక్రమం చూసే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. కెమెరా పర్సన్ సాయితో సతీష్, ఎన్టీవీ, ట్యాంక్⬁బండ్ దగ్గర నుంచి.